జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఇది విజయనగరం జిల్లా దాస్పేట గ్రామం. మేము వచ్చాము. ప్రవీణ్ గారు కూడా ఎక్స్ క్రిస్టియన్, మీ అందరికీ తెలుసు కదా. ప్రవీణ్ గారు కూడా వచ్చారు ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి అని చెప్పి. అతన్ని కలవడానికి నేను వచ్చాను. ఇదిగోండి ఈ వీళ్ళది ఊరు.
జై శ్రీరామ్.
ఇవి దాస్పేట అనే గ్రామం వీళ్ళదే. ప్రవీణ్ గారికి వీళ్ళే కాల్ చేసి రమ్మని చెప్పారు. ఇక్కడ ఏదో కొంచెం ఇష్యూ ఉందని చెప్పి ప్రవీణ్ గారిని కలవడానికి నేను వచ్చాను.
మీ మీటింగ్స్ ఉన్నాయి మాకు.
పిల్లలు కూడా జై శ్రీరామ్ అనే చెప్పాలి. ఎలాంటి వస్తారు పరిమాణాలు గొర్రెలు గట్రా వస్తాయి.
వాళ్ళు ఏమంటారు తెలుసా? ఉండండి, ఇప్పుడు యేసు ప్రభులు వచ్చి నీకు తాపిస్తే ఏం చేస్తావే?
పని వాళ్ళ గొర్రెలని మీరేస్తారు. మనం మట్టి బొమ్మలతో మాట్లాడుతాం, మట్టి బొమ్మలు మాట్లాడుతాను, ఏంటి శిలరాయి మాట్లాడుతుంది. మీకు దేవుడు అవుపించుతాండ, మీకు దేవుడు ఏడు చెప్తాండు, మీకు ఏ కష్టం తీరుతాండు, ఏ సుఖం తీరుతాండో మాకు దేవుడు అయితే అవుపించుతాడు. మీరు ఏదైనా అడగండి.
నాకు ఒకసారి కనిపించు, నాకు కనిపించమని చెప్పు ఒకసారి.
మీరు
నాకు కావాలి యేసు.
ఆగండి, నేను చెప్తాను, ఆగండి. మరి నేను వాదనలు చేస్తాను. దేవుడు అవుపించుతాడు, మాకు దేవుడు అవుపించుతాడు, మాకు ఏ కష్టమైన తీరుతాడో మీరు నమ్మండి. మీకు ఏ కష్టమైనా తీరుతాడు, మీకు ఏ డబ్బులైనా తెచ్చి ఇచ్చేస్తాడు.
నీకు అప్పు ఎంత ఉందో చెప్పు ఒకసారి, తెస్తాడేమో.
మాకు 5 లక్షలు ఉంది అక్క తీర్చమను.
1 లక్ష అప్పు ఉంది చేస్తామని చెప్పి.
మాకు 10 లక్షలు ఉంది తీర్చమను.
మీరు ఏ కోరికైనా.
మీకు ఏం జరిగినా మీరు పరిగెత్తుకుంటారు. మనం అందరం యూనిటీ.
మాకేం జరిగినా మీకే ఫోన్ చేస్తాం.
అంటే
మా ఇద్దరికి ఏం జరిగింది మీకే ఫోన్ చేస్తా.
నేనంటే కొన్ని వందల కిలోమీటర్ల అవతల ఉంటాను, దగ్గరలో లేను కదా, అందుకని చెప్పేసి దగ్గరలో లేను కదా. మీరైతే ఒక గంట 2 గంటలు ఇక్కడికి వచ్చేస్తారు కదా, నేను లేను కదా. ఓకేనా? ఓకేనా గణేష్? సో ఈ టైంకి మనం ఏం చేయాలి? పార్వతమ్మ గారికి, శివాలి గారు
కూర్చోండి. సో మనకి ఇంకొక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మన అక్క
దొరికింది, ఝాన్సీ లక్ష్మీ దొరికింది.
ఏ అంత క్లాప్స్ క్లాప్స్.
హే గొర్రెల్స్, హే గొర్రెల్స్ అండి ఒకసారి, హే గొర్రెల్స్.
ఏ గొర్రె గొర్రె ఏ గొర్రె ఏ గొర్రె ఏ గొర్రె.
ఓకే.
ఇక్కడే
ఓకే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందులో ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ఆ 30 సంవత్సరాలు వచ్చి 3 సంవత్సరాలు కూడా మళ్ళీ ఊర్లో ఉండలేదు. పిచ్చి ప్రేలాపనకి సిలువేసేసి వాళ్ళ కుటుంబమే వాళ్ళ బంధువులే చంపేశారు. గాడిద మీద ఊరేగించి కొరడ దెబ్బలు కొట్టి ఆ మొహం మీద ఉమ్మేసి. మరి దేవుడైతే మహిమ అప్పుడే చూపించాలి కదా. పడుకొని లేచాడు, ఎవడికి తెలుసు. ఇప్పుడు మన దేవుళ్ళు ఉన్నారనడానికి మన సముద్ర గర్భంలో ద్వారక దొరికింది మొన్నే. మన కృష్ణుడు ఉన్నాడని నిరూపించారు సముద్ర గర్భంలో. మన ప్రధానమంత్రి మోడీ కూడా అక్కడికి వెళ్ళి వచ్చాడు మన సముద్రంలోకి. మన దేవుళ్ళు ఉన్నారందరికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి.
ఎవరు?
ఎక్కడి నుండి తెచ్చి
మన కులమోలైనా మన బంధువులు సొంత మన రక్త సంబంధమైన చనిపోయిన వాళ్ళు ఏమైనా హాస్పిటల్ వాళ్ళు అక్కడి నుంచి అటే పంపించేస్తాం.
ఊళ్ళోకి తేము, అక్కడి నుండి అట్ట పంపించేస్తాం. కానీ మరి ఊళ్ళోకి తేము, అరిష్టమని కాదా మరి?
ఊర్లోకి తెస్తే అరిష్టం అని, ఊర్లోకి తెస్తే అరిష్టం అని. మరి డైరెక్ట్ తెచ్చి ఫోటోలు తెచ్చి ఇంట్లో పెడతారు. ఇప్పుడు మళ్ళీ ఇంకేంటి, చనిపోయిన వాళ్ళు కార్యంకి చెప్తూ కార్డు ఇస్తే అది ఇంట్లో కూడా పెట్టం మనం, బయట చింపేసి అక్కడే పడేస్తాం.
పెట్టము మనము, పడేస్తాం.
అలాంటిది ఉన్న మరి ఎక్కడో ఏ దేశం శవమో మనకు తెలియదు. ఆ శవాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎలాగా?
ఎందుకు
మరి అంతే కదా, అరిష్టమే అరిష్టమే
ఇది ఎంత అరిష్టం, ఇది మనకి అరిష్టమే కదా.
ఇప్పుడు ఎందుకు
మన దేశానికే అరిష్టం అసలు.
అరిష్టమే
వాళ్ళకి తెలియకపోవడం ఏంటో ఏం తెలీదు. ఈ జీవుడు అంటే ఎవరిదో, ఈ జీవుడికి దేనికి వచ్చిన వాళ్ళు మాట్లాడింది ఎవరితో ఆడుతున్నారు, వాళ్ళు చేసింది ఎవరితో చేస్తున్నారు, వాళ్ళు పాడిన మాట దేనికి ఎక్కడి నుంచి వస్తుంది, అది ఎక్కడ పుట్టింది
అంతే కదా. మన భగవంతుడు
మనకి ఏడు తక్కువ అయిపోయిందమ్మా, ఎవరినో
తింటాను.
బాగా అన్నావు.
ఆశ్రయం తక్కువ అవ్వదు.
ఏనాడైనా సరే చిన్ననాడు బట్టి ఏ దేవుడిని అయితే మనం కొలుసుకుంటున్నామో ఆ దేవుడే మనకు దేవుడు.
ఇప్పుడు సపోజు నా మా మా
కానీ ఈ మధ్యకైనా మరొక దేవుడి కాడికి వెళ్తే అతని కాడ మరొకటి ఉందట.
ఇప్పుడు చూసినా చూడకపోయినా పెంచినా పెంచకపోయినా తండ్రి మన తాగుపోతామని తిరిగిపోతామని నీ తండ్రి
కానీ అలా మారకూడదు.
తండ్రి తండ్రి.
పేరు ఏం పేరు అంటే మన కన్న తండ్రి పేరే చెప్తాం.
చెప్తాం
దొంగడైనా
తాగుపోతామని దొంగోడవని, ఆ
ఎవడేటవనే
కొడుకే, మంచోడైనా కొడుకే.
పక్కింటోడు ఆఫీసర్ అని చెప్పేసి ఆడి పేరు చెప్తానా? అది చెప్తే దరిద్రమే కదా. మరి ఇప్పుడు అలాగే ఏడుస్తుంది.
దరిద్రమే. మరి నిజం నిజమే,
ఇప్పుడు మన దేవుడిని వదిలేసి ఎక్కడో శవాన్ని తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటే ఎలాగుంది?
అంతే కదా.
అలాగే ఉందా? కన్న తండ్రిని వదిలేసి పక్కింటి వాడిని తండ్రి అని చెప్పుకున్నట్టే ఉంది.
అది తప్పు అదే.
ఇప్పుడు అలా చెప్పుకుంటే విలువే ఉంది. నువ్వు రోడ్డు మీద పొరల్ని తాగేసి దొరల్ని ఆడే తండ్రి.
మరి ఇంకేం విలువ ఉంది? ఏదేటవనే అంతే అంతే అంతే.
గర్వంగా నేనైతే అక్కడ కూర్చొని మా నాన్నకి లేపేసి మరి నాన్న నాన్న లేగా అంటాను. ఆ తాగని పొరల్ని ఆడే నాన్న అవుతాడు.
అవును కానీ
పక్క నుంచి మా ఆఫీసర్ వెళ్తాడని ఇదేంటి మా నాన్న ఆడని చెప్తావా?
ఎన్ని విధాలుగా అయినా.
అయితే మీరంతా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ప్రవీణ్ గారు అడుగుతున్నారు కదా మీకు ఏమనంటే మీరు ఎవరిని పూజిస్తారు, యేసు గురించి చెప్తుంటే ఏం చెప్తారా నేను చూస్తున్నాను. అందరూ సమానమే, అన్ని ఒకటే అంటారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది నోట్లో ఇదే వింటున్నాను, అన్ని మతాలు సమానం కాదు, అందరూ సమానం కాదు. మీరు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు మన దేవుడి పట్ల. మన రాముడికి మాత్రమే పూజిస్తాం, ఇంకెవరికి పూజించాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి. మీ పిల్లలకి ఇలాగే చెప్పాలి మీరు. మీ పిల్లలు ఇంకా ఆ పిల్లలకు కూడా ఇదే చెప్పాలి. ఇంకెవరు వచ్చినా సరే, పాషాణ మతాలు ఎవరు వచ్చినా సరే, వాళ్ళు మీకు కేజీ బియ్యం ఇస్తామని కష్టాల్లో ఉన్న వాళ్ళకి మీకు ఒక పూట అన్నం ఉందా అలా చెప్తారు. ఏమి వినకండి. ముందు ఒక పూట అన్నం లేకపోతే ఒక కేజీ బియ్యం ఇచ్చి అలా లాగుతారు. బాగా పేదరికంలో ఉన్న వాళ్ళకి, బాగా జబ్బు చేసిన వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ముందు వెళ్ళిపోతారు అక్కడికి. వాళ్ళు గోతుకాడ నక్కల్లాగా కాసుకొని కూర్చుంటారు. ఎవరు వీక్గా ఉన్నారు వాళ్ళని పడతారు అనమాట. అక్కడి నుంచి ముందు ఇంట్లో పర్సన్, ఇంట్లో మగవాళ్ళు ఎప్పుడు బయట పనులకు వెళ్తారా అని చూస్తారు. చూసి ముందు ఇంట్లో దూరిపోతారు. ఆడవాళ్ళు మగవాళ్ళు మెల్లికి స్నేహం చేసుకుంటారు. ఆ మగవాడు మళ్ళీ వచ్చినప్పటికీ ఈ ఆడదానికి మైండ్ సెట్ మార్చేస్తారు. మైండ్ మొత్తం మార్చేస్తారు. మీ దేవుడు దేవుళ్ళు కాదు, మీవి విగ్రహాలు, మీరు అసలు మీరు దెయ్యాలు, మీరు మొక్కినవి దెయ్యాలు అని చెప్పేసి ముందు మైండ్ డైవర్ట్ చేస్తారు. మగవాడు మళ్ళీ ఇంటికి వచ్చినప్పటికీ ఆడదే మారిపోతుంది. వచ్చినప్పటికి ఇంట్లో ఇద్దరు గొడవలు, ఇంకా కుటుంబాల్లో కలహాలు. ముందు కుటుంబానికి దూరం చేస్తారు, తర్వాత కులానికి దూరం చేస్తారు, బంధువులు దూరం చేస్తారు. అక్కడతో అయిపోయింది. ఆ తర్వాత జబ్బు మనిషిలాగా అయిపోతారు, ఇంకంతే. కాబట్టి మీరు మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఎవరు వచ్చి చెప్పినా కానీ మీ తరతరాలు కూడా ప్రతి ఒక్కరింట్లో భగవద్గీత ఉండాలి. చూడండి, వాళ్ళు చదువు వచ్చినా రాకపోయినా సరే చక్కలో ఈ పుస్తకాలు, ఈ పనికిమాలిన పుస్తకాలు పట్టుకొని పారిపోతూ ఉంటారు. ఒక్కడికి చదువు రాదు కానీ పుస్తకం ఉంటుంది చక్కలో. కానీ మన ఇంట్లో ఎవరికి భగవద్గీత ఉండట్లేదు మొదటి నుంచి. ఇప్పుడు వాళ్ళు ఎదురైతే ప్రైజ్ the lord అంటారు, ఇంకా మిగతా వాళ్ళు ఎదురైతే ఏదో అంటారు. ఏమంటారమ్మా? సలాం అంటారు. మనకేముంది, మన అసలు మొదటి నుంచి ఎవరు అలవాటు చేయలేదు మన పెద్దలు. బాగున్నావంటే బాగున్నావా, హాయ్ అంటే హాయ్, ఇది అలవాటు అయిపోయింది. ఇక నుంచి అలాగే మనం కూడా జై శ్రీరామ్ ఎదురు పడితే, మనిషికి మనిషి ఎదురు పడితే జై శ్రీరామ్, ఇదే నేర్చుకోవాలి. ఇలా మనము నిర్లక్ష్యం చేయడం వల్ల, మనం ఇంత ధీమాగా ఉండడం వల్ల వాళ్ళు సొంత చూసుకొని దూరిపోతారు. వచ్చి దూరిపోయి మన మధ్య కలహాలు పెట్టి, మన బంధువులకి మనలోనే కలహాలు పెట్టి మనోళ్ళని ఈడ్చుకెళ్ళిపోతున్నారు. ఈ విధంగా మన హిందువుల సంఖ్య తగ్గిపోతుంది. మొత్తానికి ఆడు ప్లాన్ ఏంటంటే, ఆడు మన దేశమంతా క్రైస్తవ్యం చేసేయాలి, మన hindu విగ్రహాలు ఉండకూడదు, మన గ్రంథాలు ఉండకూడదు, మన వేదాలు ఉండకూడదు. ఆల్రెడీ చాలా నాశనం చేస్తారు మన వాళ్ళు. ఈ మొత్తం అన్ని నాశనం చేశారు. ఇంకా మన ధర్మాన్ని కూడా నాశనం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. అంతేగాని వాళ్ళు మనం ఉద్ధరించడానికి వాళ్ళు మన అల్లంటే రావట్లేదు, మనల్ని నాశనం చేయడానికి వస్తున్నారు. అర్థమైందా? ఎక్కడో సచ్చిన శవం మనకెందుకమ్మా? మనము అంత దూరం నుండి ఎవరైనా చనిపోతే వెళ్ళి ముట్టుకోకుండా స్నానం చేస్తాం బయట నుంచే. అలాంటిది శవాలను తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం ఏంటి? శవం తెచ్చి ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారా? అది మన ఆచారమా? అది కాదు కదా. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా కానీ మీరు ఎంత స్ట్రాంగ్ గా ఉండాలి. మన hindu ధర్మాన్ని ప్రతి ఒక్కరు కూడా కాపాడాలి. నాకెందుకు మీ కళ్ళెదురు ఏదైనా జరిగితే, ఎవరైనా మన మతం గురించి కానీ మన దేవుళ్ళ గురించి కానీ కించపరితే, ఎవరైనా కించపరిస్తే నాకెందుకు అని అనుకోకండి. చెప్పుతో కొట్టండి, అందరికీ కలిసి ఒకటి అయిపోండి. ఇంకా ఈ ఊర్లోకి ఎవడొచ్చినా ఊరు వైపు చూడాలంటే భయపడాలి. అమ్మో హిందువులా, అమ్మో హిందువులా అని పరిగెట్టాలి. అర్థమైందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఓకే.